విద్యా దృక్పథాలు ప్రాక్టీస్ బిట్స్ మొదటి ప్రశ్న, విద్యపై నిర్వచనాలు. విద్య అనేది మానవుని పూర్తి మానసిక వికాసానికి దోహదకారని వ్యాఖ్యానించింది ఎవరు క్రింది వానిలో? జాకిర్ హుస్సేన్ గారు వ్యాఖ్యానించారు. డాక్టర్ జాకిర్ హుస్సేన్ గారు. విద్య అనేది మానవుని పూర్తి మానసిక వికాసానికి దోహదకారిని వ్యాఖ్యానించింది ఎవరంటే డాక్టర్ జాకిర్ హుస్సేన్ గారు వ్యాఖ్యానించారు. తర్వాయి ప్రశ్న, శీల నిర్మాణమే విద్యని వ్యాఖ్యానించింది ఎవరు క్రింది వానిలో? స్వామి దయానంద సరస్వతి వ్యాఖ్యానించారు. శీల నిర్మాణమే విద్యను వ్యాఖ్యానించింది ఎవరంటే స్వామి దయానంద సరస్వతి గారు వ్యాఖ్యానించారు. తర్వాయి ప్రశ్న, సంపూర్ణ మానవ వికాసమే విద్యను వ్యాఖ్యానించింది ఎవరు క్రింది వానిలో? కొమేనియస్ వ్యాఖ్యానించారు. సంపూర్ణ మానవ వికాసమే విద్యను వ్యాఖ్యానించింది ఎవరంటే కొమేనియస్ వ్యాఖ్యానించారు. తర్వాయి ప్రశ్న, నైతిక వికాసాన్ని అభివృద్ధి చేసేదే విద్యను వ్యాఖ్యానించింది ఎవరు క్రింది వానిలో? నైతిక వికాసాన్ని అభివృద్ధి చేసేదే విద్యను వ్యాఖ్యానించింది ఎవరు? హెర్బర్ట్. తర్వాయి ప్రశ్న, సామాజిక సామర్థ్యాన్ని పెంపొందించేదే విద్య నిర్వచించింది ఎవరు క్రింది వానిలో? సామాజిక సామర్థ్యాన్ని పెంపొందించేదే విద్య నిర్వచించింది ఎవరు? జాన్ డూయి నిర్వచించారు. చిన్న స్పెల్లింగ్ మిస్టేక్ పడింది. నిర్వచించింది ఎవరు? ఓకే. తర్వాయి ప్రశ్న వెరీ ఇంపార్టెంట్, మనసును నియంత్రించేదే విద్య నిర్వచించింది ఎవరు? మనసును నియంత్రించేదే విద్య నిర్వచించింది ఎవరు క్రింది వానిలో? ఎమర్సన్ నిర్వచించారు. మనసును నియంత్రించేదే విద్య అని. తర్వాయి ప్రశ్న, జీవిలో నిర్ధారణమైన సహజ శక్తులను మేల్కొల్పేదే విద్య నిర్వచించింది ఎవరు క్రింది వానిలో? ఫ్రోబెల్ నిర్వచించారు. జీవిలో నిర్ధారణమైన సహజ శక్తులను మేల్కొల్పేదే విద్య నిర్వచించింది ఎవరంటే ఫ్రోబెల్. ఇవి కొన్ని విద్యపై నిర్వచనాలు. Thank you. మరిన్ని ప్రాక్టీస్ బిట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.